Mystic vibration numerology two thousand twenty ఫోర్లో ఎయిట్ ఎలా ఉంటుంది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిట్ అంటే ప్రతి నెల ఎనిమిదిలో పుట్టిన వాళ్ళు, పదిహేడులో పుట్టిన వాళ్ళు, ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళు. కాబట్టి ఎయిట్లో పుట్టిన వాళ్ళు నేను చెప్పిన ఎయిట్లో లక్షణాలను కొద్దిగా ఓకే అమ్మయ్య బాగున్నాం అని అనుకోండి. బట్ పదిహేడులో పుట్టిన వాళ్ళు ఒకటి ఏడు రెండు చూసుకోండి. ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళు రెండుకి ఆరుకి సంబంధించింది చూసుకుంటూ ఎనిమిదిలో చూసుకోండి. అర్థమైందండి? మళ్ళీ మీరు ఎనిమిదిలో పుట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో చివరిలో సంవత్సరంలో చివరి నెంబర్ కనుక ఎయిట్ వస్తే మీ అంత అదృష్టవంతులు లేనే లేరండి, లేనే లేరు. చిన్న వ్యాపారంతో మీరు కోట్లు సంపాదించవచ్చు, అకస్మాత్తుగా మీరు కోటీశ్వరులు అవ్వచ్చు. This is in eight. ఎప్పుడు కండిషను మీరు ఎనిమిదో తారీఖులో పుట్టాలి, మీ సంవత్సరం తాలూకు చివర నెంబరు ఎనిమిది అయి ఉండాలి. ఇంకా వేరే నెంబర్ ఏది వచ్చినా కుదరదు. మేడం నా దాంట్లో సెవెంటీ వన్ ఉంది కలుస్తుందా? కుదరదు. నా దాంట్లో సిక్స్టీ టూ ఉంది కలుస్తుందా? కుదరదు. అర్థమైంది కదండి? సో మీరు ఎయిట్లో పుట్టి ఉండాలి, చివరిలో ఎయిట్ రావాలి. ఎయిట్ అంటే ఎయిట్ అండి, అద్భుతం, ఇంకంతే, మామూలుగా లేదు. అయితే మామూలుగా జనరల్గా చూసుకున్నట్లయితే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఇవే కదండి మనకి నెలలో వచ్చే ఎనిమిది నెంబర్లు. వీటిలలో ఏమిటి అంటే మీరు ఏదైనా పని అనుకుంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మొదలు పెట్టకండి, ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతుంది. రకరకాల అడ్డంకులు రావడానికి అవకాశం ఉంటుంది. అన్నీ మన కళ్ళ ముందు కనపడతాయి, మన చేతికి రాదు, జాగ్రత్త. ఒకవేళ మీ జీవిత భాగస్వామి కూడా ఎనిమిదిలోనే ఉంటే కనుక ఈ ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్లానింగ్ అనేది మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆచితూచి గన్షాట్గా చేయగలం హండ్రెడ్ పర్సెంట్ మనం అన్నప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళండి. లేదనుకోండి ఇది మధ్యలో త్రిశంకు స్వర్గంలో వేలాడటానికి అవకాశం ఉంది. మీరు ఏదన్నా గోల్ పెట్టుకోండి, టార్గెట్ పెట్టుకోండి, ప్లాన్ చేయండి. ప్రొఫెషన్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, ఎకనామికల్గా కావచ్చు, ఫినాన్షియల్గా కావచ్చు, ఆర్ఎల్స్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు. ఖచ్చితమైన ప్లానింగ్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్టే. ఇఫ్ ఆ ప్లానింగ్ మీ దగ్గర లేదో మీ ఎనిమిది మిమ్మల్ని చక్కగా రెండు సర్కిల్స్లో బంతాడినట్లు ఆడేస్తుందండి, జాగ్రత్త. తర్వాత ఎనిమిదిలో పుట్టిన వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంతో కొంత చారిటీ మాత్రం చేయండి. పెద్ద పెద్దవి ఏమొద్దండి, ఆవులకి గడ్డి, ఆవులకి అరటిపళ్ళు, ఆవులకి బెల్లం వేసింది ఏదైనా, ఆవులకి తెలగపిండి అంటే ఇష్టము, తెలగపిండి. పొరపాటును కూడా నువ్వులు అలాంటివి ఇవ్వకండి, నువ్వు చెక్కలు వద్దు, తెలగపిండి ఇవ్వచ్చు. తెలగ చెక్కలు అంటారండి వాటిని, ఏమంటారో మనకు తెలియదు. సో అవి కొన్ని చెయ్యండి. తర్వాత ఎయిట్ అండి, ఇందులో నెంబర్లు ఏమున్నాయి మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో? ఆబ్వియస్లీ రెండు కనపడుతుంది, నాలుగు కనపడుతుంది, ఎనిమిది కనపడుతోంది, పక్కన ఉన్న ఒక ఏడు కనపడుతుంది, ఆ పక్క నుంచి ఐదు ఎలాగూ కావాల్సిందే. ఇన్ని నెంబర్లు ఉన్నాయి. ఈ నెంబర్లన్నీ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్లో మీకు ఎంతవరకు మిమ్మల్ని ఒక లెవెల్కి చేర్చడానికి, ఒక మెట్టెక్కించడానికి, నిచ్చెన పైకంటా చేర్చడానికి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది జనరల్ వీడియోలో అయితే రావడం కష్టం. బట్ ఎనిమిది చెప్పాను కదండి, కుంభస్థలం కొట్టడం ఉంది. జాగ్రత్త పడకపోతే మీరు అనుకున్నటువంటి టార్గెట్ ఫెయిల్ అయ్యే లక్షణం కూడా ఈ సంవత్సరంలో ఉంది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిట్ వివాహం చేసుకోకపోతే మంచిది. ఎయిట్లో పుట్టిన వాళ్ళు ఇప్పటి వరకు కనుక వివాహం అవ్వకపోతే కనుక ఇరవై నాలుగులో కేవలం ఎంగేజ్మెంట్ చేసుకోండి, ఇరవై ఐదులో వివాహం చేసుకోండి, బట్ not in రెండు వేల ఇరవై నాలుగు. ఇది జనరల్ అండి. అంటే మీకు ఎనిమిదిలో పుట్టి చివరి ఎనిమిది వస్తే వివాహం చేసుకో. మీరు ఎనిమిదిలో పుట్టి మీ చివరి నెంబర్ ఒకటైతే వివాహం జోలికి వెళ్ళకండి. Because చాలామందికి తెలుసు ఒకటికి ఎనిమిదికి ఏమిటి సంబంధం. ఒకటి స్ట్రైట్ ఫార్వర్డ్, ఎనిమిది రెండు వంకలతోటి రెండు సున్నాలతోటి ఉంటుంది. ఒకటికి సున్నాకి ఎక్కడన్నా కుదురుతుందా? రిలేషన్ ఓకే, పద్దెనిమిది అనమాట అది. అయ్యా బాబోయ్, మామూలుగా మాట్లాడటానికి వీలు లేదంటాం. మహాభారతం అండి ఎయిటీన్ అంటే కదా. ఎయిటీన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారా? అందుకే చెప్తున్నానండి. సో మీరు ఎనిమిదిలో పుట్టి మీ సంవత్సరం, మీరు పుట్టిన సంవత్సరం తాలూకు ఒకటి కనుక ఉంటే అంతే సంగతులు. రిలేషన్స్తో జాగ్రత్త, కోర్టు సమస్యలతో జాగ్రత్త, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. ఈ జాగ్రత్తలన్నీ ఎనిమిదిలో పుట్టి చివరి ఎనిమిది వచ్చిన వాళ్ళకి లేవు. వీళ్ళు ఖచ్చితంగా కొడతారండి, బ్రహ్మాండంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి కూడా ఎనిమిదిలోనే పుట్టినట్లయితే ఆవిడ డేట్ ఆఫ్ బర్త్లో చివరిలో కనుక ఒకటి ఉంటే పార్ట్నర్షిప్లో ఏదన్నా డీడ్ తీసుకునేటప్పుడు పదిసార్లు ఆలోచించండి. మిగిలిన అన్ని విషయాలు మామూలే. ఎయిట్లో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రైజ్ అవ్వడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి బీ కేర్ఫుల్ అండి. ఎయిట్కి హెల్త్ ప్రాబ్లం నీళ్ళ ద్వారా వస్తుంది, గాలి ద్వారా వస్తుంది. So be careful. అత్యద్భుతంగా ఉందా మేడం ఏంటంటే ఒక కండిషన్ చెప్పాను కదండి, దాంట్లో అత్యద్భుతం. ఏనుగు కుంభస్థలాన్ని కొట్టచ్చు. ఎనిమిదిలో పుట్టిన వ్యక్తి టార్గెట్ని కనుక పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే కుంభస్థలాన్ని కొట్టచ్చు. పొరపాటును కూడా డ్రైవింగ్లో ఎదురొచ్చే బండిని గుద్దేసి పోలీసు కేసు మాత్రం చేసుకోకండి, అవకాశాలు ఉన్నాయి. భయపడక్కర్లేదు, గుద్దొద్దంతే. బండిని ఎందుకు గుద్దుతారండి మీరు? Simple. So be careful and enjoy అండి. ఏనుగు కుంభస్థలం మామూలు మాటలు కాదు సుమా. బీ కేర్ఫుల్, ఎంజాయ్, రెడీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.